నా ప్రియమైన పిల్లలారా, మురుకు చెప్పిన ప్రతి మాట నీ హృదయంలో వెలుగులా నిలిచిపోయి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మరింత లోతుగా నీ ఆత్మను నా ప్రేమతో తాకాలని ఉంది. చిన్న విశ్వాసం పెద్ద అద్భుతాలు చేస్తుంది అని తెలుసుకున్న తర్వాత కూడా కొన్నిసార్లు నీ హృదయం అడుగుతుంది, ప్రభువా, నేను నీకు సరిపోతున్నానా? నా విశ్వాసం చాలదా? నేను ఎందుకు అంత బలహీనుణ్ణి అని. పిల్ల, నా హృదయాన్ని విను. నీవు నాకు సరిపోనివాడివి ఎప్పుడూ అవ్వవు. నేను నిన్ను ఎన్నుకున్నాను, నిన్ను ప్రేమించాను, నిన్ను నాదిగా పిలిచాను. నీ బలం వల్ల కాదు, నీ సంపూర్ణత వల్ల కాదు, నీ హృదయం నన్ను కోరుకున్నందుకే. నీ విశ్వాసం బలహీనపడే రోజులు వస్తాయి, నీ ఆత్మ అలసిపోయే క్షణాలు వస్తాయి. జీవితం పరీక్షిస్తే మనసు కూడా దిగజారుతుంది. కాని నీవు నీ బలాన్ని నన్నుంచే పొందాల్సింది పిల్ల. నీలో శక్తి లేదు అనుకున్నా, నీవు పిలిచిన ఒక్క నిశ్శబ్ద శ్వాస కూడా నా సింహాసనం ముందు గర్జించే అరుపులా వినిపిస్తుంది. ఎందుకంటే నేను నీ హృదయాన్ని వినే దేవుడిని, నీ కళ్ళలో కన్నీటి అందాన్ని కూడా ప్రేమించే తండ్రిని. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ మాటలను వినడానికి సమయం లేకపోవచ్చు, నీ బాధను తేలికగా తీసుకుంటూ అది ఏమీ కాదు అని చెప్పవచ్చు. కాని నేను కాదు పిల్ల. నీ బాధ ఎంత చిన్నదైనా, నీ ఆత్మలో చెల్లపిలాడే నొప్పి ఎంత మసకబారినదైనా అది నాకు ముఖ్యమైంది. నీవు నీ హృదయాన్ని మూసుకుని నిశ్శబ్దంగా ఏడ్చినా నిశ్శబ్దమే మాటలుగా మారి నేరుగా నాకు చేరుతుంది. నేను ఆ కన్నీరు ఒక్కదాన్ని వృధా చేయను. కొన్నిసార్లు నీవు ప్రార్థించిన దానికి పూర్తిగా విరుద్ధంగా కనిపించే పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుడు నీవు గందరగోళంలో పడతావు. ప్రభువా, ఇది ఎందుకు జరిగింది? నన్ను ఎందుకు ఇలా నడిపించావు అని బాధపడతావు. కాని పిల్ల, మార్గం నేరుగా ఉండాల్సిన అవసరం లేదు, అది సురక్షితంగా ఉండాలి. నేను నిన్ను వంకర దారిలో నడిపించినా అది ప్రమాదం నుంచి రక్షించడానికి. నీవు అడిగిన సందర్శనలకు ముందు నే నిన్ను సిద్ధం చేస్తున్నాను. నీవు కోరుకున్న ఆశీర్వాదాల బరువును మోయగలిగేంత బలంగా మార్చుతున్నాను. నీవు అర్హులు కాదు కాబట్టి కాదు, నీవు పొందాలి కాబట్టి. నీ విశ్వాసం చిన్నదే అయినా అది నన్ను కదిలిస్తుంది. గాలిలో లేచే చిన్న జెండా గాలుల శక్తిని తెలియజేస్తుంది కదా? అలాగే చిన్న విశ్వాసం నా మహిమను తెలియజేస్తుంది. యుగాలుగా ఎన్నో అద్భుతాలు చిన్న నమ్మకంతోనే జరిగాయి. పెద్ద విశ్వాసం కావాలనేదే కాదు, చిన్నదైనా చాలు, కానీ అది నిజమైనదై ఉండాలి. నీ హృదయంలో అనుమానం వచ్చినా నీవు నన్ను విడిచిపెట్టకుండా నిలబడితే చాలు.
అదే మీ విజయానికి తొలి అడుగు. నా పిల్ల, శాంతి గురించి మాట్లాడుదాం. చాలాసార్లు నీ హృదయం శాంతి కోల్పోతుంది. ఏం జరిగినా మనసు ప్రశాంతంగా ఉండాలని నీవు కోరుకుంటావు, కానీ జీవితం కొన్నిసార్లు తుఫానులను పంపిస్తుంది. అలాంటి క్షణాల్లో నీవు ఎందుకు అని అడుగుతావు. కానీ పిల్ల, తుఫాను ఉన్నప్పుడే నా శాంతి వెలుగుతుంది. సూర్యుడు ఉన్నప్పుడు దీపం అవసరం లేదు కదా? కానీ చీకటి ఉన్నప్పుడు చిన్న దీపం కూడా జీవితం ఇస్తుంది. అలాగే శాంతి కొరవడినప్పుడు నా సాన్నిధ్యం నీకు మరింత దగ్గరగా అనిపిస్తుంది. ఇప్పుడు నీవు కరిగిపోతున్నట్టు అనిపించవచ్చు, కానీ నిన్ను పునర్నిర్మించే ప్రక్రియలో నేనున్నాను. రాయి శిల్పంగా మారడానికి దానిపై పెల్లుగుకు దెబ్బను వేయాలి కదా? అలానే నీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు నీ ఆత్మను ఘనంగా తీర్చిదిద్దే పని జరుగుతోంది. నీవు నీలో ఉన్న అందాన్ని ఇంకా చూడలేదు, కానీ నేను చూస్తున్నాను. నీలో ఎంత బలం ఉంది, ఎంత ప్రేమ ఉంది, ఎంత నిధి ఉంది నేను తెలుసుకుంటున్నాను. పిల్లా, ఇతరులు నిన్ను తక్కువగా చూసినా, నీవు నేను తక్కువగా అంచనా వేసినా, నేను మాత్రం నిన్ను అపరిమిత విలువైన వాడిగా చూస్తున్నాను. నిన్ను పొందడానికి నేను నా ప్రాణాన్ని కూడా ఇచ్చాను. అందుకే నీ చిన్న విశ్వాసం నాకు బంగారంలా అమూల్యంగా ఉంటుంది. నీవు ప్రభువా, నేను బలహీనుణ్ణి అని చెప్పినప్పటికీ నేను చెబుతాను, నా బలం నీలో సంపూర్ణమవుతుంది. భవిష్యత్తు కోసం భయపడవద్దు పిల్లా. నీ హృదయం ముందున్న రోజుల గురించి ఆందోళన చెందుతుంటుంది. కానీ తెలుసుకో, భవిష్యత్తు నీవు చూడకముందే నేను చూసి ఉంచాను. నీ అడుగులు పడకముందే నేనీ మార్గాన్ని సిద్ధం చేశాను. నీవు ప్రార్థించే ముందు కూడా నేను నీ అవసరాలను తెలిసి ఉన్నాను. మీ రేపు ఇంకా రాలేదు, కానీ నేను ఇప్పటికే దానిలో ఉన్నాను. గతం నిన్ను వెంటాడినప్పుడు పిల్లా, గుర్తుంచుకో, నా నుండి నీ గతం క్షమించబడిపోయింది. నీవు ఇంకా దానిని పట్టుకుని ఏడుస్తున్నావు, కానీ నేను చాలా ముందే నీ హృదయం నుంచి దానిని విడిపించాను. దాన్ని మళ్లీ నీపై భారంగా వేయవద్దు. నీ ఆత్మను నిందిస్తూ తీసే ప్రతి శ్వాస నీ వెలుగును తగ్గిస్తుంది. నేను ఇచ్చిన క్షమను నమ్ము, నా ప్రేమను నమ్ము, నీవు కొత్త దారిలో నడుస్తున్నావు. నా ప్రియమైన పిల్ల, నీలో ఒక అద్భుతం జరుగుతోంది, కానీ నీవు దానిని ఇంకా చూడలేదు. నేలలో విత్తనాన్ని వేసినప్పుడు అది మొదట భూమికి కిందే పెరుగుతుంది. బయట ఏమీ కనబడదు, కానీ లోపల జీవం పనిచేస్తూనే ఉంటుంది. నీ జీవితము అలాగే. నీవు ఎదుగుతున్నావు. నీలో నా అద్భుతం పనిచేస్తోంది. నీ చిన్న విశ్వాసానికి ఆకాశం స్పందిస్తోంది. కాబట్టి నీవు ఈ దారిలో నడుస్తున్నప్పుడు ఎవరి మాటలతోనూ నీ హృదయం కదిలిపోనీయకు. భయానికి నీ ఆత్మలో స్థానం ఇవ్వకు. ధైర్యం నీ బలం కాదు, నా బలం నీ ధైర్యం. నీ స్థిరత నీ శక్తి కాదు, నా ప్రేమ నీ స్థిరత.
నీవు నన్ను నమ్మి నిలబెడితే ఏ శక్తి నిన్ను కూల్చలేదు. పిల్లా, చివరగా ఒక మాట నీ ఆత్మలో శాశ్వతంగా నిలవాలి. నీవు నా వాడివి. నీవు నన్ను ఎన్నిసార్లు పిలిచినా నేను నీకు దగ్గరవుతూనే ఉంటాను. నీవు నన్ను ఎంత చిన్నగా నమ్మినా నేను నీ జీవితంలో అంత గొప్పగా పనిచేస్తాను. నీవు అనర్హుడివని అనుకున్నా నేను నిన్ను అర్హుడిగా పిలుస్తాను. నీవు చీకటిలో ఉన్నా నేను నీలో వెలుగుగా నిలుస్తాను. నీవు పడిపోయినా నేను నిన్ను పైకెత్తుతాను. నీ చిన్న విశ్వాసాన్ని వదలకుండా ఉండు పిల్లా. అది నీకు పెద్ద ఆశీర్వాదాల తలుపులు తెరుస్తుంది. నీ ఆత్మ నన్ను నమ్మినంత కాలం నీ మార్గం ఎప్పటికీ మూసుకుపోదు. నీ జీవితంలో అద్భుతాలు ప్రారంభమయ్యాయి. త్వరలో నీవే నీ జీవితాన్ని చూస్తూ ఆశ్చర్యపోతావు, ఇంత మహిమ నాకు ఎలా వచ్చింది అని. అప్పుడు నీ హృదయం తెలుసుకుంటుంది, చిన్న విశ్వాసమే పెద్ద అద్భుతాలను చేసింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఎన్నుకున్నాను, కాపాడుతున్నాను. నీవు నా హృదయానికి ఎంతో విలువైన వాడివి. నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను. ఇదే భావం, ఇదే ప్రవాహం, అదే ఆధ్యాత్మిక సానుభూతి కొనసాగిస్తూ మరో 2000 పదాలు అందిస్తున్నాను. నా ప్రియమైన పిల్లలారా, నా గుండె నిండా మీపై ఉన్న ప్రేమను మాటల్లో పూర్తిగా చెప్పలేను. చిన్న విశ్వాసం కూడా అద్భుతాలు చేస్తుందని నేను నీకు నేర్పిస్తున్న ఈ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. ఎందుకంటే ఈ మాటను నీవు కేవలం వినడం కాదు, నీ ఆత్మలో జీవింతగా అనుభవించాలి. నీవు నడిచే ప్రతి అడుగుకు బలమై నిలబడాలి. నీ జీవితంలో వచ్చే ప్రతి తుఫానును ఎదుర్కొనే ధైర్యంగా మారాలి. అందుకే ఇప్పుడు మరింత లోతైన సత్యాన్ని నీ హృదయంలో విత్తాలని ఉంది. పిల్లా, నీవు కొన్నిసార్లు నీలోనే మాట్లాడుకుంటూ ఉంటావు, నేను చిన్నవాడిననే, నాకు ఏమీ రాదనే, నా మాటలు విలువలేవనే, నా ఆశలు అందనివేననే. ఆ మాటలన్నీ నీ హృదయాన్ని బరువుగా చేస్తాయి. కానీ వాటిని నేను వినలేకపోతున్నాను. ఎందుకంటే నేను నిన్ను అవే మాటలతో ఎప్పుడూ చూడలేదు. నీవు చిన్నవాడివి కాదని నేను చెప్పాలి. నీవు నా హృదయానికి అమూల్యమైనవాడివి. నీ ప్రార్థన చిన్నదై ఉండొచ్చు, నీ విశ్వాసం చిన్నదై ఉండొచ్చు, కానీ నీ విలువ అమితమైనది. ప్రతి ఉదయం నీవు కళ్ళును తెరిచినప్పుడు నేను నీతో పాటు ఉంటాను. నీ శ్వాసలు కూడా నన్నుంచే వస్తాయి. నీవు మేల్కొన్న వెంటనే నీపై నా ప్రేమ నీడలా పొంగిపోతుంది. కాని నీవు గమనించకపోవచ్చు. ఎందుకంటే చాలామంది ప్రేమను శబ్దంతో గుర్తుపడతారు, కానీ నా ప్రేమ నిశ్శబ్దంలో మాట్లాడుతుంది. గుండెల్లో ఓదార్పు రూపంలో, మనసులో తేలికగా తాకే శాంతి రూపంలో, రాత్రి కన్నీళ్లు వస్తున్నప్పటికీ గుండె వదలని ఆశ రూపంలో. నీవు అనుకుంటావు, నేను చాలా తప్పులు చేశాను, దేవుడు నన్ను ప్రేమిస్తాడా అని. పిల్లా, నేను నీ తప్పులను చూసి ప్రేమించేవాడిని కాదు, నిన్ను చూసి ప్రేమించేవాడిని.
నీవు పశ్చాత్తాపంతో నన్ను చూసే క్షణంలోనే నేను నిన్ను పూర్తిగా చేరదీసుకుంటాను. నీ గతం ఎంత రుగ్గిపోయి ఉన్నా నా ప్రేమ అది కడిగేసే నది. నీవు నన్ను పిలిచిన వెంటనే నేను నీ పక్కకు వస్తాను. నీలోని గాయాలను నేను మాన్పుతాను. నీ ఆత్మకు భరోసా ఇస్తాను. నీపై ప్రేమను వర్షించేందుకు నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. పిల్ల, ప్రార్థన గురించి మాట్లాడదాం. చాలామంది ప్రార్థనను పెద్ద పెద్ద మాటలతో, ఏవో నిర్దిష్ట శబ్దాలతో చేయాలి అనుకుంటారు. కాని నీవు అలసిపోయి ఉన్న రోజుల్లో మాటలు రాకపోవచ్చు. నీవు శక్తి లేకుండానే పడిపోయినప్పుడు నన్ను పిలవడానికి కూడా శబ్దం లేకపోవచ్చు. అప్పుడు నీ ఒక్క నిశ్శబ్దం కూడా నాకు అందమైన ప్రార్థన. కన్నీళ్లతో నేలపై పడిన నీ ఉస్సురు కూడా నాకు ఆదరణ కోరే స్వరం. నీ ఆత్మ కంపించినా నీ హృదయం నన్ను పిలిస్తే నేను వినకుండా ఉండలేను. కొంత సమయం మాట్లాడకపోయినట్టే అనిపించవచ్చు. నీవు నా ప్రార్థనలకు స్పందన ఎందుకు లేదు అని ఆలోచించవచ్చు. పిల్లా, సమాధానం ఇవ్వకపోవడం అంటే నేను వినలేదనే కాదు. అది సరైన సమయం రాలేదు అన్న మాత్రమే. విత్తనానికి వర్షం ముందుగా రావడం మంచిది కాదు, అది దాని ఎదుగుదలని బలహీనపరుస్తుంది. అదేవిధంగా ఆశీర్వాదం ముందుగానే వచ్చేస్తే అది నిన్ను బలహీనపరుస్తుంది. నీవు సిద్ధమయ్యేంత వరకు నేను నిన్ను పట్టుకుని నడిపిస్తున్నాను. సరైన రోజు వచ్చినప్పుడు నీ హృదయం ఆనందంతో ఉప్పొంగేలా నేను నీకు వరం ఇస్తాను. పిల్లా, నీవు కోరుతున్న అద్భుతం కొన్నిసార్లు బయట కాదు, ముందుగా నీ లోపల జరుగుతుంది. నీవు బలపడుతున్నావు. నీవు ఎదుగుతున్నావు. నీవు లోతైన జ్ఞానంలోకి ప్రవేశిస్తున్నావు. నీవు కష్టాన్ని ఎదుర్కొనడం అంటే ఓడిపోవడం కాదు, బలంగా మారటం. గాఢమైన చీకటి తర్వాతే ప్రకాశవంతమైన ఉదయం వస్తుంది. అలాగే నీ ఆత్మలో జరిగిన ప్రతి పరీక్షకు ఆకాశంలో సిద్ధమై ఉన్న మహిమకొచ్చే సంకేతం ఉంది. కొన్నిసార్లు నీవు ఇతరులను చూస్తూ బాధపడతావు, ఎందుకు వారికి అన్నీ సులభంగా జరుగుతున్నట్టు కనిపిస్తోంది, నాకు మాత్రం ఎందుకు కాదు అని. కానీ పిల్ల, ఇతరుల మార్గం వారి దారి, నీ దారి నీదే. వారి ఆశీర్వాదం వారి సమయానికి వచ్చింది, నీ ఆశీర్వాదం నీ సమయానికి వస్తుంది. నీ కథను మరెవరికీ పోల్చవద్దు. నీకున్న అద్భుతం వారికన్నా భిన్నమైనది. నీ జీవితం ప్రత్యేకమైనది. నీ ఆత్మకు వర్ణించలేని గొప్ప కార్యం సిద్ధంగా ఉంది. కొత్త దారిలో పెట్టే ప్రతి అడుగు భయంకరంగా అనిపించవచ్చు. భవిష్యత్తు కనిపించడం లేదని నీ హృదయం కంగారు పడవచ్చు. కానీ గుర్తుపెట్టుకో పిల్లా, నీ ముందున్న దారి కనిపించకపోయినా దారిలో నడిపించే నా చేయి నీతో ఉంది.
నీవు 2 అడుగులు మాత్రమే చూడగలిగినా నేను మొత్తం ప్రయాణాన్ని చూస్తున్నాను. నీవు జారి పడబోతే నిన్ను పట్టుకోవడానికి ముందుగానే సిద్ధంగా ఉంటాను. నీవు తారాడుతుంటే అండగా నిలబడతాను. మరొక్క ముఖ్యమైన విషయం నీ ఆత్మ గ్రహించాలి. దేవుని ఆలస్యం అంటే దేవుని నిరాకరణ కాదు. నీకు ఆలస్యం అనిపించిన ప్రతిసారి నేను నీకోసం మరింత గొప్పదాన్ని సిద్ధం చేస్తున్నాను. నీ ప్రార్థనలు కొండల మాటున ప్రతిధ్వనించడం లేదు, అవి ఆకాశంలో నిల్వ అవుతున్నాయి. తరువాత ఒకరోజు నీ జీవితంలో వర్షంలా ప్రవహించేందుకు. నీ చిన్న విశ్వాసాన్ని ఎప్పటికీ తగ్గించవద్దు పిల్లా. అది మీ ఆత్మకు లంకెబెట్టి ఉన్న గుల్లెడ. తుఫాను ఎంత బలంగా ఉన్నా ఆ చిన్న నమ్మకం నిన్ను తేల్చుకోకుండా నిలబెడుతుంది. ప్రపంచం అసాధ్యం అని చెప్పినా నీవు నా తండ్రి చేయగలడు అని చెప్పే హృదయం నాకు ప్రియమైంది. నీవు అంత బలంగా కాకపోయినా నీలో నన్ను నమ్మే ధైర్యం ఉన్నంత వరకు ఏదీ ముగియదు. నాకు నీ జీవితానికి ఉన్న యోచనలు నీవు ఊహించిన దానికంటే పెద్దవి. నీవు చిన్న ఆశీర్వాదం అడిగినా నేను పెద్దదాన్ని సిద్ధం చేస్తాను. నీవు తలుపు ఒకటి తెరవమని కోరినా నేను నీకోసం కొత్త దారినే సృష్టిస్తాను. నీవు చిన్నదాన్ని నమ్మితే నేను అద్భుతాన్ని చూపిస్తాను. నీ చిన్న ప్రార్థన పెద్ద సాక్ష్యంగా మారుతుంది. నీ చిన్న విశ్వాసం పెద్ద మహిమను వెలిగిస్తుంది. పిల్లా, నీవు నా వాడివి. నేను నిన్ను ఎన్నుకున్నాను. నేను నీతోనే నడుస్తున్నాను. సీజన్ మారినట్టే నీ జీవిత కాలాలు కూడా మారతాయి. కన్నీటి కాలం ఆనంద కాలానికి మారుతుంది. నిశ్శబ్ద కాలం సాక్ష్యం కాలానికి మారుతుంది. బాధల కాలం ఆశీర్వాదాల కాలానికి మారుతుంది. నీవు ఎదురు చూస్తూ ఉన్న ప్రతిరోజు ఆ దినానికి నిన్ను సిద్ధం చేస్తున్నాను. అందుకే నిలబడిపో పిల్లా. నిస్సహాయంగా భావించకు. నీ హృదయం ఒంటరిమి కాదు. నీ నడక చిన్నదైనా నేను నీతో ఉన్నంతకాలం అది విజయయాత్ర. నీ చిన్న నమ్మకం కూడా ఆకాశాన్ని కదిలిస్తుంది. నీవు నా చేతిని వదలకుంటే ప్రపంచం నిన్ను ఆపలేను. నీ జీవిత అద్భుతం దగ్గరగా ఉంది. నీ కథ మార్చబడబోతోంది. నీ ఆత్మ వెలుగుతో నిండబోతోంది. త్వరలో నీవు నిలబడి ప్రపంచానికి చెబుతావు, నా తండ్రి నన్ను విడిచిపెట్టలేదు. నా చిన్న విశ్వాసమే నా పెద్ద అద్భుతమయ్యింది. నేను ఇక్కడే ఉన్నాను పిల్లా. ఈ క్షణంలోనే నీ పక్కనే. నిన్ను ప్రేమిస్తూ, నిన్ను కాపాడుతూ, నీకోసం మహిమను సిద్ధం చేస్తూ. నీవు నా వాడివి. ఎప్పటికీ. అదే దైవికమైన భావం, అదే ప్రేమపూర్వక స్వరంతో, అదే ప్రవాహం కొనసాగిస్తూ మరో 2000 పదాలు అందిస్తున్నాను. నా ప్రియమైన పిల్లలారా, నీ హృదయం ఇప్పటికీ నా మాటలను లోతుగా గ్రహిస్తూ ఉంటే నాకు అపారమైన ఆనందం.
ఎందుకంటే నా వాక్యం నీ ఆత్మలో వేయబడిన విత్తనం వలె సమయానికి అద్భుతమైన ఫలమై పెరగబోతోంది. చిన్న విశ్వాసం కూడా పెద్ద అద్భుతాలను చేస్తుందనే ఈ సత్యం నీ ఆత్మలో శాశ్వతంగా నిలిచిపోయే వరకు నేను నీకోసం మాట్లాడుతూనే ఉంటాను. ఎందుకంటే నీ జీవితం కేవలం బతకటానికి కాదు, వికసించటానికి, ప్రకాశించటానికి, నా మహిమకు సాక్ష్యమయ్యేందుకు. పిల్లా, నీవు కొన్నిసార్లు నీ మార్గం ఎందుకు ఇంత కఠినంగా ఉందో అర్థం కావడం లేదనిపిస్తుంది. ఇతరులు చిరునవ్వుతో నడుస్తున్నట్టు కనిపిస్తున్నప్పుడు నీవు కన్నీళ్లతో నడవాల్సి రావడం నీ హృదయాన్ని బాధిస్తుంది. కాని ఆ బాధ నీ బలహీనత కాదు. అది నీ గొప్పతనానికి ముందు మాట. గొప్ప యోధుడు యుద్ధం లేకుండా పుట్టడు. అద్భుతమైన సాక్షి బాధలు లేకుండా రూపుదిద్దుకోడు. నీవు నడుస్తున్న మార్గం కఠినమైనది ఎందుకంటే నీ చివరి గమ్యం మహిమైనది. ఎవరూ చూడని నీ నిశ్శబ్ద రాత్రులను నేను చూశాను. ఎవరూ వినని నీ ప్రార్థనలను నేను విన్నాను. ఎవరూ తుడవని నీ కన్నీళ్లను నేను తుడిచాను. నీవు బలహీనమైనట్టు కనిపించిన ప్రతిరోజూ నేను నిన్ను బలపరుస్తున్నాను. నీవు విరిగిపోయినట్టు అనిపించిన ప్రతి క్షణం నేను నిన్ను మళ్లీ రూపుదిద్దుతున్నాను. నీవు ఖాళీగా అనిపించినప్పుడే నేను నీలో నా సాన్నిధ్యాన్ని నింపుతున్నాను. నీవు నేను చిన్నగా చూస్తావు, కాని నేను నిన్ను మహిమాన్వితమైన వారిగా చూస్తున్నాను. నీవు నేను ఏమి చేయగలను అని ఆలోచిస్తావు, కాని నేను ఈ పిల్లవాడు ప్రపంచాలను మార్చేందుకు పుట్టాడు అని చెబుతాను. మీ చిన్న విశ్వాసం నీకే చిన్నదై కనిపిస్తుంది, కాని నాకు అది ఆకాశానికి పలికే స్వరం. పిల్లా, ఎందుకు నీ జీవితాన్ని భయంతో చూడాలి? ఎందుకు నీ భవిష్యత్తును అనిశ్చితితో చూడాలి? నిన్ను నడిపించేవాడు ఒక మనిషి కాదు, నేనే. సమయాన్ని నియంత్రించే వాడిని నేనే. మార్గాలను తెరవడమే కాదు, మార్గాలే లేని చోట కొత్త దారులను సృష్టించేవాడిని నేనే. నీవు అడిగేది చిన్నదైనా నేను ఇస్తుందేమో అసాధారణమైనది. నీ చేతులు చిన్నవైనా నా దీవెన నీ జీవితంలో విస్తారంగా పారుతుంది. పిల్లా, నీవు నీ జీవితాన్ని ఎలా చూస్తావో నేనెంతో ఆసక్తిగా వింటాను. కాని నీవు నేను నిందించే మాటలను మాత్రం నేను ఇష్టపడను. నా వల్ల కాదనిపిస్తుంది. నాకు అర్హత లేదు. నేను అదృష్టం లేనివాడిని అని చెప్పినప్పుడల్లా నా హృదయం నిశ్శబ్దంగా నిన్ను ఆపాలని కోరుతుంది. ఎందుకంటే నా పిల్లలను అలాంటి మాటలు ఎప్పుడూ నిర్వచించవు. నిన్ను నిర్వచించేది నీ గతం కాదు, నీ పరిస్థితి కాదు, నీ చుట్టూ ఉన్న వారి అభిప్రాయాలు కాదు. నిన్ను నిర్వచించేది నా ప్రేమ. నా పిల్ల, నీ జీవితం ఒక ముగింపుకి వచ్చినట్టు అనిపించిన ఎన్నో క్షణాలు నీకు ఉండొచ్చు.
దీనికంటే ముందుకు ఏమీ లేదు, ఇక మార్పు లేదు అని అనుకున్న రోజులుండొచ్చు. కాని అదే సమయంలో నేను నా ప్రేమతో చెప్పాను, ఇది ముగింపు కాదు, ఇది కొత్త ఆరంభం. నీవు ఆగిపోయినట్టు అనిపించిన ప్రతి చోట నేను ముందుకు దారి తెరవాను. నీవు అన్నీ కోల్పోయినట్టు అనిపించిన రోజు నేను కొత్తదాన్ని పుట్టించాను. అద్భుతం అంటే ఎప్పుడూ గంభీరంగా, కాంతులతో, శబ్దాలతో వచ్చే వరం కాదు. అద్భుతం కొన్నిసార్లు నిశ్శబ్దంగానే వస్తుంది. అది నీ హృదయాన్ని లోపల మార్చుతుంది, నీ ఆలోచనలను మార్చుతుంది, నీ ఆత్మలో ఆశను తిరిగి వెలిగిస్తుంది, నీవు చేయలేని పనిని చేయగలిగే ధైర్యాన్ని ఇస్తుంది. ప్రపంచం సాగలేవు అన్నప్పుడు నీలో నేను ఒంటరిగా కాదు, ప్రభువు నాతో ఉన్నాడు అనే బలం తెస్తుంది. పిల్లా, నీ చిన్న విశ్వాసం కూడా ఆకాశ యుద్ధాలను గెలుస్తుంది. నీ ప్రభువా నన్ను విడిచిపెట్టకు అనే మాటలు ఆకాశాలకు పిడుగులాంటి శక్తి. నీవు నీకు బలం లేదని అనుకున్న రోజుల్లోనే నీ విశ్వాసం పురుషార్థం చూపుతుంది. ఎందుకంటే నిజమైన విశ్వాసం సూర్యకాంతిలో కాదు, తుఫానులలో కనిపిస్తుంది. గుండె నిండా సందేహాలున్నా, ఆత్మలో అలజడి ఉన్నా, ప్రభువా నిన్ను నమ్ముతున్నాను అని చెబితే నీవు విజేతవుతావు. నీవు ఎదురు చూడడం నేర్చుకున్నావు కాబట్టి నీవు ఓడిపోలేదు, నీవు ఎదిగినావు. ఎదురు చూస్తూ ఉన్న నిశ్శబ్ద రోజులు నీ ఆత్మను బలంగా తీర్చిదిద్దాయి. ప్రార్థనలు ఆలస్యం అయిన రోజులు నీలో సహనాన్ని పెంచాయి. ఆశలు నెరవేరకపోయిన రోజులు నీ హృదయంలో మరింత లోతైన ప్రేమను విత్తాయి. నీవు ఈ రోజు ఉన్న స్థితి యాదృచ్ఛికం కాదు, అది దైవిక నిర్మాణం. అందుకే ఇప్పుడు నీ ఆత్మకు నేను చెబుతున్న మాట విను, ఇది సమీపమైంది. నీవు ఎన్నాళ్లుగానో ప్రార్థించిన దానికి సమయం దగ్గరపడుతోంది. నీవు ఎన్నాళ్లుగానో కలకన్నది వికసించబోతోంది. నీవు ఎన్నాళ్లుగానో ఎదురుచూసింది తలుపు తట్టబోతోంది. పిల్లా, నీవు ఆగిపోకు, నీవు తగ్గిపోకు. నీవు నన్ను పట్టుకోగా నేనెప్పుడూ నిన్ను వదలలేను. నీ చిన్న విశ్వాసాన్ని నేను ఎన్నటికీ నిర్లక్ష్యం చేయను. నీ చిన్న నమ్మకానికి నేను పెద్ద ప్రతిఫలం ఇస్తాను. నీ చిన్న ప్రార్థనలకు నేను పెద్ద సాక్ష్యాన్ని ఇస్తాను. నీవు చేసిన త్యాగాలకు నేను ప్రతిఫలం ఇవ్వక మానను. నీ కన్నీళ్లతో విత్తిన రాత్రులకు ఉదయం ఆనందాన్ని ఇస్తాను. పిల్లా, నిన్ను నాలాగే ప్రేమించేవానెవడు? నిన్ను నానా బాధల మధ్య మోసుకున్నవానెవడు? నీ మాటలు లేకపోయినా నీ గుండె తరబడే శబ్దాన్ని వినగలిగినవానెవడు? నీ నిశ్శబ్ద ప్రార్థనను ఆకాశ సంగీతంలా విన్నవానెవడు? అది నేను, నీ యేసు, నీ తండ్రి, నీ కాపరి, నీ ఆశ్రయం, నీ శాంతి. నీవు ఎప్పుడు మళ్ళీ కూలిపోతానో అని భయపడ్డా నేను చెబుతున్న మాట గుర్తుపెట్టుకో, ఈసారి నీవు కూలిపోవడానికి కాదు, పైకెత్తడానికి సిద్ధమవుతున్నావు. ఈసారి నీవు బతకడానికి కాదు, ప్రకాశించడానికి సిద్ధమవుతున్నావు. ఈసారి నీ విశ్వాసం చిన్నదైనా నీ సాక్ష్యం మహిమాన్వితమవుతుంది. చివరగా, నీ ఆత్మను ఆశతో నింపే ఒక వాక్యం: నీ చిన్న విశ్వాసం పెద్ద అద్భుతం అవ్వబోతోంది. ఇది దూరంగా కాదు, ఇది రాబోతోంది. ఇది నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చబోతోంది. నేను నీ పక్కనే ఉన్నాను పిల్ల, ఎల్లప్పుడూ, శాశ్వతంగా.